ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది ముప్పై ఒక్క వెయ్యి కోటి ముప్పై రెండు లక్షల మందికి ఇస్తామని చెప్పి, రెండు లక్షల రుణమాఫీ అనేది పంద్రా ఆగస్టు నుంచి మొదలు పెడతామని చెప్పి, పదహారుకే అంటే ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు పదిహేనో తారీఖు మారుతుందా, మధ్యరాత్రి పన్నెండింటికే ప్రెస్ మీట్ పెడితే బాగుంటదని మా జోసెఫ్ గోబెల్స్ గారు తాతాలాడిపోతున్నట్టు రోజు. ఏంటంటే ఎప్పుడు తెల్లారితే మనం రేవంత్ రెడ్డిని అటాక్ చేయాలి. రేవంత్ రెడ్డి రోజు చూస్తే ఎక్కడో ఉంటుండో, రోజు అమెరికాలో ఉంటుండో, రోజు కొరియాలో ఉంటుండో, రోజు ఢిల్లీలో ఉంటుండు, ఢిల్లీలో కార్పొరేట్ సంస్థలతోటి మీటింగ్ పెడుతుండు. ఏం చేయాలి ఏం చేయాలని తాపత్రయం తప్ప ప్రజల సంక్షేమం గురించి పట్టింపు లేదు. నిజంగానే అక్కడ రైతులకు పైసలు వస్తలేవు. కొంతమందికి చిన్న చిన్న తప్పిదాలు ఉంటే రేషన్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు అడుగుతుర్రు. కావాల్సిన రైతులకు రుణమాఫీ కావట్లేదంటే నువ్వు మీ కార్యకర్తలను పిలిపించుకొని ఆ ఊర్లలో పోయి ఒక వాలంటీర్ గా పనిచేస్తే నిన్ను ప్రజలు నమ్ముతారు, అరే వీళ్ళు పార్టీ కోసం పనిచేస్తారు. పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి ఈ ఇస్తలేరు, ఈ ఇస్తలేరు, ఈ ఇస్తలేరు. నువ్వు నిన్న మాట్లాడితే ఏమంటావు, మేము రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్క టర్మ్ లో అంటాడు. టర్మ్ అంటే ఏంది, ఐదేళ్లల్లా పదిహేడు వేలు కోట్లు ఇచ్చినామని చెప్తాడు దొర. కానీ రేవంత్ రెడ్డి ఒక్క రోజులోనే చేస్తానని చేయలేదంటాడు. అంటే ఒక్క టర్మ్ ఏంది, ఒక రోజు ఏంది? నీకేమో పదేళ్ల పాలన ఉంటది, మాకు ఐదు నెలల పాలననే మేము నువ్వు అడిగిన ఎన్ని చేయాలన్న ఒక ఆలోచన తప్ప నువ్వు చాలా తెలివికల్లోని అని అన్న విషయం మాకు తెలుసు. అందుకే నీకు జర్మనీ ఒక పెద్ద మహానుభావాన్ని నిక్ నేమ్ ఇచ్చినాం ఈ రోజు. నీ తెలివితేటలు ప్రజా సంక్షేమం కోసం వాడు. నీకు రేవంత్ రెడ్డికి ఎక్కడ పొంతనా? మా ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి అయిందంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ మధ్యతరగతి కుటుంబంలో నుంచి అయినా ఏ సర్పంచ్ అయినా నేను కూడా ముఖ్యమంత్రి కావచ్చు, ఒక రేవంత్ రెడ్డి గారి లాంటి జెడ్పీటీసీ ముఖ్యమంత్రి అయినప్పుడు నేను కూడా ముఖ్యమంత్రి కావచ్చు అన్న నమ్మకాన్ని క్రియేట్ చేసిన నాయకుడు మీ లెక్క కాదు. నువ్వు రాత్రి రాత్రి అమెరికా నుంచి ఊడిపడి కష్టపడి పనిచేసుకొని మీ నాయనతోటి ఉద్యమంలో పాల్గొన్న నాయకుని టికెట్ ఊడబిక్కొని సిరిసిల్ల వందోట్లతోటి లొట్టబోయి గెలిచిన కన్ను లొట్టబోయి. నువ్వు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఉంటే ఉంటే మీ నాయనకు ఉంటది, కానీ మీ నాయన అసలు రాజకీయాలలో ఉండో లేడో కూడా తెలియదు. ఫామ్ హౌస్ లో వండుకొని బయటికి కూడా వస్తలేడు.